వరద బాధితులను మానవతా దృక్పథంతో ఆదుకునేందుకు దాతలు ముందుకొస్తున్నారు. ప్రముఖులు, సంస్థలు విరాళాలు ప్రకటిస్తున్నాయి. విశ్రాంత సీజేఐ ఎన్వి రమణ సహా చిరంజీవి, ప్రభాస్, రామ్ చరణ్, అక్కినేని కుటుంబం తెలుగు రాష్ట్రాల వరద బాధితులకు అండగా నిలిచారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను కలిసి యశోద ఆసుపత్రి ప్రతినిధులు సీఎం సహాయ నిధికి కోటి రూపాయల చెక్కును అందించారు.
వరద బారిన పడిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు విశ్రాంత సీజేఐ జస్టిస్ ఎన్వి రమణ అండగా నిలిచారు. ఢిల్లీలోని ఆంధ్ర, తెలంగాణ భవన్ అధికారులకు పది లక్షల రూపాయల చొప్పున చెక్కులు అందజేశారు. ఈ కష్టకాలంలో ప్రతి ఒక్కరూ మన సోదరులకు సాయం చేయాలంటూ విజ్ఞప్తి చేశారు. తెలుగు రాష్ట్రాలను కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలని విన్నవించారు.
తెలుగు రాష్ట్రాల్లో దురదృష్టవశాత్తు సంభవించినటువంటి తుఫాను వలన సంభవించినటువంటి వరదల మూలంగా అనేక మంది నిరాశ్రయులు అవటం, కొంతమంది మరణించడం జరిగింది. సంఘటన పట్ల చింతిస్తున్నాను. మన గురజాడ ఎప్పుడో చెప్పాడు, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, కొంత లాభం కొంత మానుకొని పొరుగువాడికి తోడ్పడవోయ్ అనేటటువంటి సూక్తితోటి, చైతన్యంతో సమాజం కోసం ఇవాళ అందరూ ముందుకొచ్చి మరి ఇవాళ కష్టాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలను ఆదుకోవాలని కోరుతున్నాను. తెలుగు రాష్ట్ర ముఖ్యమంత్రులు వాళ్ళు నిర్విరామంగా కృషి చేస్తున్నారు. వాళ్ళని వాళ్ళకి మద్దతుగా నిలిచి మన తెలుగు ప్రజలకి సహాయాన్ని అందించవలసిందిగా చేతులు జ్యోతి జోడిస్తూ నమస్కరిస్తున్నాను. ఉదారంగా తెలుగు ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావిత ప్రజలకు తమ వంతుగా అండగా నిలిచేందుకు సినీ ప్రముఖులు ముందుకొస్తున్నారు. మానవతా దృక్పథంతో విరాళాలు అందిస్తున్నారు. అగ్ర కథానాయకుడు ప్రభాస్ తెలుగు రాష్ట్రాల సీఎంల సహాయ నిధికి కోటి రూపాయల చొప్పున విరాళం ప్రకటించారు. ప్రముఖ నటుడు చిరంజీవి రెండు తెలుగు రాష్ట్రాలకు యాభై లక్షల చొప్పున విరాళం ఇచ్చారు. ఆయన తనయుడు రామ్ చరణ్ కూడా AP, తెలంగాణకు యాభై లక్షల చొప్పున ఆర్థిక సాయం ప్రకటించారు. తెలుగు రాష్ట్రాలకు యాభై లక్షల చొప్పున అక్కినేని కుటుంబం విరాళం ఇచ్చింది. వరద బాధితులు త్వరగా కోలుకోవాలని అక్కినేని నాగార్జున పేర్కొన్నారు. తెలుగు రాష్ట్రాలకు మూడు లక్షల చొప్పున నటుడు అలీ విరాళం ప్రకటించారు.